క్షమాపణ చెప్పిన Venu Swamy, ఇక మీదట జ్యోతిష్యాలు ప్రెడిక్షన్స్ నేను చెప్పను. ఒకసారి Venu Swamy ఏం మాట్లాడాడు, Venu Swamy మాటలోనే వినిపిస్తా, ఒకసారి వినండి.
ఓం నమో వెంకటేశాయ. సో ఎన్నిక ఎన్నికల ఫలితాల గురించి దేశవ్యాప్తంగా మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి నేను ఇచ్చినటువంటి ప్రిడిక్షన్లో నేను నరేంద్ర మోడీ గారి ప్రభావం తగ్గుతుంది అని చెప్పడం జరిగింది. అలాగే ఆంధ్రాలో జగన్మోహన్ రెడ్డి గారు గెలుస్తారు అని చెప్పి చెప్పడం జరిగింది. నాకున్నటువంటి విద్వత్తు, నా విద్యను అనుసరించి నేను చెప్పడం జరిగింది. సో నేను చెప్పిన దాంట్లో సెంట్రల్లో మోడీ ఆధిపత్యం అనేటువంటిది తగ్గింది, ఒకటి జరిగింది. రెండవది ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడు అని చెప్పి నేను చెప్పినటువంటి ప్రిడిక్షన్ తప్పింది. సో జనరల్గా జాతకాన్ని బేస్ చేసుకొని మాత్రమే నేను చెప్పడం జరుగుతుంది. సో చాలా రోజుల నుండి నన్ను విమర్శిస్తూ ఉన్నవాళ్ళు, నన్ను ట్రోల్ చేస్తూ ఉన్నవాళ్ళు ఒక లక్ష్యంగా చేశారు. సో ఈరోజు నేను చెప్పినటువంటి ప్రిడిక్షన్ హండ్రెడ్ పర్సెంట్ తప్పయింది. దాంతో ఖచ్చితంగా నేను ఒప్పుకుంటా ఉన్నాను. ఈ ప్రిడిక్షన్ తప్పవడం వల్ల, ఏది జగన్మోహన్ రెడ్డి గెలుస్తారు అని చెప్పి చెప్పినటువంటి ప్రిడిక్షన్ తప్పవడం వల్ల నేను ఒక నిర్ణయాన్ని తీసుకున్నాను. ఈ రోజు నుండి రాజకీయ పరమైనటువంటి విశ్లేషణలు, ప్రిడిక్షన్స్ కానీ, అలాగే సినిమా పరిశ్రమకు చెందినటువంటి వ్యక్తిగతమైనటువంటి పర్సన్స్కు సంబంధించిన ప్రిడిక్షన్స్ కానీ ఇక మీదట ఎలాంటి సోషల్ మీడియాలో చెప్పడం మానేస్తా ఉన్నాను. సో నేను ఇక్కడ ఫెయిల్ అయినందువల్ల, అంటే జగన్మోహన్ రెడ్డి జాతకాన్ని విశ్లేషించడంలో నేను ఫెయిల్ అయినందువల్ల, చంద్రబాబు నాయుడు గారి జాతకాన్ని విశ్లేషించడంలో నేను ఫెయిల్ అయినందువల్ల ఇక మీదట నేను పబ్లిక్ ప్లాట్ఫామ్లో ఎవరి గురించి కూడా వ్యక్తిగతమైన జాతకాల్ని నేను విశ్లేషించను.
Thanks. ఎందుకంటే ఇక మీదట మేము కూడా నిన్ను విమర్శించాం. నువ్వు జాతకాలు చెప్పుకో, జ్యోతిషాలు చెప్పుకో, మాకు ఏం అభ్యంతరం ఏమీ లేదు మాకు. నువ్వు ఎన్ని రకాల జాతకాలు చెప్పుకున్నా, జ్యోతిషాలు చెప్పుకున్నా, ఎన్ని రకాల పూజలు చేసుకున్నా కానీ మాకు ఎలాంటి అభ్యంతరం లేదు. కానీ రాజకీయ పరంగా రాజకీయ విశ్లేషణ, రాజకీయ ప్రిడిక్షన్స్ నువ్వు చెయ్యొద్దు అనేది మేము మొదటి నుంచి చెప్పేది. లేదంటే నీకు నాకు వ్యక్తిగతంగా ఏమీ లేదు, పొలంగడి తగాదాలు కూడా ఏమీ లేవు. Venu Swamy అనే వ్యక్తిని ఎందుకు విమర్శిస్తున్నారంటే అందుకే. ఇక్కడి నుంచి మేము కూడా విమర్శించం నిన్ను. నువ్వు ఏదైతే ఒక మాట అన్నావో దానికి కట్టుబడి ఉండు. ఇక మీదట రాజకీయ పరంగా విశ్లేషణ చెయ్యను, రాజకీయ పార్టీల గురించి మాట్లాడను అనే మాట పైన ఏదైతే ఇప్పుడు నువ్వు చెప్పుకొచ్చావో, నువ్వు అలా ఉంటే మేము కూడా నిన్ను విమర్శించము, నిన్ను ట్రోల్ చేయాల్సిన అవసరం మాకు లేదు, అది పక్కా. నువ్వు ఆ మాట మీద నిలబడు, రాజకీయ విశ్లేషణ మానేయి. మేము మొదటి నుంచి చెప్పేది అదే కదా. అయ్యా Venu Swamy, జాతకాలు వేరు, రాజకీయాలు వేరు, రెండింటిని ముడిపెట్టద్దు నువ్వు.
నీ వల్ల అంటే నీకు ఒక పేరు ఉంది, ఎంత కాదన్నా అవునన్నా నీకు ఒక పేరు మాత్రం ఉంది. అది అది ఖచ్చితంగా అంగీకరించాల్సిందే, దాన్ని ఎవడో కాదనలేడు. స్టేట్లో నీకు ఒక పేరు ఉంది, ఆ పేరును ఉపయోగించుకొని నువ్వు జనాలను తప్పుబో తప్పుదోవ పట్టిస్తున్నావు. దానివల్ల కొంతమంది వ్యక్తులు బెట్టింగ్లు వేసుకొని అధిక మొత్తంలో లక్షలు కావచ్చు, కోట్లు కావచ్చు, వేల కావచ్చు, పోనీ వేలే వేసుకుందాం, పోనీ లక్షలు వేసుకుందాం, లక్షల రూపాయలు నష్టపోతున్నారు నిన్ను నమ్మి కేవలం. నువ్వు ఇలాంటి విశ్లేషణ అంటే జ్యోతిష్యం అనుకోవచ్చు, ఇలాంటి చెప్పమాకు. మా ఉద్దేశం అదే, నేను వ్యక్తిగతంగా టార్గెట్ చేస్తే మాకు వచ్చేది ఏమీ లేదు, నీ పైన ఎలాంటి కక్ష లేదు మాకు అసలు. Venu Swamy పైన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు కానీ, లేదంటే జనసేన పార్టీ కార్యకర్తలకు కానీ, జనసేన పార్టీ కార్యకర్తలు ఇంక్లూడ్ చేయొచ్చో చేయకూడదో నాకు తెలియదు, కానీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకైతే నీ పైన వ్యక్తిగతంగా ఎలాంటి కక్ష లేదు, మాకేం కక్ష ఏం లేదు. జగన్మోహన్ రెడ్డికి బంద్ చేస్తున్నావు అనే బాధ తప్పితే నీ పైన మాకు కక్ష ఏం లేదు. ఇప్పుడు నువ్వు ఒప్పేసుకున్నావు కదా, నేను చెప్పను, ఇక మీద నేను మాట్లాడను, నాకు అవసరం లేదు, తప్పు అయిపోయింది, క్షమించానని చెప్పి చెప్పిన తర్వాత నీ గురించి మాట్లాడాల్సిన అవసరం మాకు లేనే లేదు. అస్సలు మాట్లాడము మేము మీ గురించి. ఇక మీదట Venu Swamy గురించి మేము మాట్లాడం. నువ్వు రాజకీయాల గురించి మాట్లాడినంతసేపు కూడా, అంటే నువ్వు ఎప్పటి వరకు అయితే రాజకీయాల గురించి మాట్లాడవో అప్పటి వరకు నీ గురించి మేము మాట్లాడం. నువ్వు కావాలంటే బాగా చూసుకో ఒకసారి, ఏదైనా కానీ ఒకసారి చెక్ చేసుకో. నువ్వు రాజకీయాల గురించి మాట్లాడితేనే నీ గురించి మేము మాట్లాడేది. నువ్వు రాజకీయాల్లో మాట్లాడనని చెప్పు, మేము మీ గురించి మాట్లాడం. మాకు అవసరం లేదు కదా, ఎవడెలా పోతే మాకేంటి? మాకు కావాల్సింది ఏంటి? ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంటు, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి. మేము దాని గురించే పోట్లాడతాం, దాని గురించే కొట్లాడతాం, దాని గురించే మాట్లాడతాం. అది మీ అది మినహాయించి మీలాంటి వ్యక్తుల గురించి మాట్లాడే ఉద్దేశం మాకు ఏ రోజు లేదు. అది కల్పించుకున్నది మీరే. మీ అంతటి మీరు గుడ్డలు చించుకొని, మీ అంతటి మీరు ఒక పార్టీకి అనుకూలంగా, ఒక పార్టీకి కొమ్ము కాస్తూ చంద్రబాబు నాయుడు గారిని, తెలుగుదేశం పార్టీని విమర్శించింది మీరు. ఆ విమర్శించిన సందర్భంలోనే మీరు టార్గెట్ అయ్యారు, మీరు అప్పుడే ట్రోల్కి గురయ్యారు ఖచ్చితంగా. ఇప్పుడు ఒకటి రెండు సందర్భాల్లో మీరు చెప్పింది అవ్వలేదనుకో, ఖచ్చితంగా సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తారు. ఇవాళ ఉన్న సందర్భంలో కానీ, ఇవాళ ఉన్న పరిస్థితుల్లో కానీ ఒక మనిషిగో ఇది అబద్ధం చెప్పుకుని బతికేస్తున్నాడు రా అని చెప్పే ప్రయత్నం అయితే ఖచ్చితంగా ఉంటుంది. అందులో భాగం అనుకోండి అంతే. అంతే తప్పితే మీ పైన మాకు ఎలాంటి కక్ష లేదు ఇవాళ కూడా, స్టిల్ ఈ రోజు వరకు కూడా Venu Swamy పైన నాకు ఎలాంటి కక్ష లేదు. నాకు కానీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ ఎలాంటి కక్ష లేదు. కానీ మేము చెప్పేది ఏంటంటే Venu Swamy అనే వ్యక్తి జగన్మోహన్ రెడ్డికి గుడ్డిగా సపోర్ట్ చేస్తున్నాడు రా, అన్న ఒక ఇది తప్పితే మీ పైన మాకు ఇది మాకెందుకు ఉంటుందండి? మీరు ప్రత్యక్ష రాజకీయాల్లో లేని వ్యక్తులు. పోనీ మీ పేరు చెప్పుకుని ఒక పది ఓట్లు పడతాయంటే అది కూడా పడవు. ఏ నియోజకవర్గంలో కూడా మీ పేరు చెప్తే పది ఓట్లు కూడా పడవు. మీ పైన మాకు టార్గెట్ ఎందుకు ఉంటుంది? కానీ మీ మీ వృత్తిని వదిలేసి, మీరు చేసే పనిని వదిలేసి ఇంకాస్త ముందుకెళ్ళిపోయి రాజకీయాల్లోని మనమే ఏలెట్టాలా, రాజకీయాల గురించి మనమే మాట్లాడాలి, వాటి ప్రస్తావన కూడా మనమే తీసుకెళ్ళాలి, వాటి గురించి వాటి గురించి కూడా మనమే డిసైడ్ చేసేయాలి, అంటే వాటి ఫలితాలను కూడా మనమే డిసైడ్ చేసేయాలి అనే స్థాయికి మీరు వెళ్ళిపోయారు కదా. ఆ స్థాయికి వెళ్ళడం తప్పు. మీకు అంత సినిమా లేదు. మీరు ఖాళీ జ్యోతిష్యం చెప్పడం వరకే మీ బాధ్యత. మీరు అక్కడే ఉన్నారు ఇంకాను, మీకు మీరు ఎక్కువగా ఊహించుకుంటున్నారని చెప్పే ప్రయత్నం మాత్రమే మాది. అది మినహాయించి మీ పైన మాకు వ్యక్తిగత కక్షలు లేవు, వ్యక్తిగతంగా దూషించాలనే ఉద్దేశం లేదు, ఇంకొక రకంగా ఇంకొక రకంగా అలాంటి ఆలోచనలు ఏమీ లేవు. మంచిది, క్షమాపణ చెప్పారు, సంతోషం. ఇక నుంచి మాట్లాడనన్నారు, ఇంకా సంతోషం. ఇక నుంచి మాట్లాడను, తప్పు అయిపోయింది, నా విశ్లేషణ తప్పని చెప్పుకొని ఒప్పుకున్నారు కాబట్టి ఇప్పటి వరకు చేసిన ట్రోల్స్ ఏవైతే ఉన్నాయో వాటి గురించి క్షమాపణ అయితే చెప్పను, కానీ పెద్దగా పట్టించుకోమాకండి అట్లు కూడా. ఇక నుంచి మాట్లాడుకుంటూ ఉండండి సరిపోద్ది. మీ మీ క్రెడిబిలిటీ, మీకున్న పేరు ఏదైతే నిలబెట్టుకోవాలనుకుంటున్నారో మీరు ఇక నుంచి రాజకీయాల గురించి మాట్లాడుకుంటూ ఉంటే చాలు. అది అది ఒక్కటే మీకు మేలు చేసేది. మాట్లాడమాకండి, మాట్లాడితే అది మీకే చెడ్డ. మార్పు మంచిదే. Venu Swamy మారిపోయాడు, మారిపోయాడు అన్న అన్న కానీ అవకాశం అంతే, ఊరికే. ఇప్పుడు మళ్ళీ మనం జగన్మోహన్ రెడ్డి భుజాన్ని వేసుకుంటే మళ్ళీ మనమే దెబ్బ అయిపోతాం రా, మనమే నాశనం అయిపోతాం. ఆల్రెడీ మనం ఒక రకంగా ట్రోల్ చేయట్లేదు, సోషల్ మీడియాలో మనం ఘోరాది ఘోరంగా ట్రోల్ అవుతున్నాం. ఇప్పుడు క్షమాపణ చెప్పకపోతే ఇంకా ట్రోల్ చేస్తారు. ముందే కడిగేసుకోవాలి, ముందే తుడిచేసుకోవాలనే అభిప్రాయం అంతే మీది. సో మీ ఆలోచన విధానం మాకు అర్థమైంది, ఇకైతే కట్టిపెట్టేస్తే మంచిది. మేము కూడా పెద్దగా మాట్లాడము మీ గురించి, వదిలేసేయండి అక్కడితోటి. కానివ్వండి.